ఫ్రెండ్స్, శనివారం నాడు జరిగిన ఢిల్లీ అలాగే పంజాబ్ జట్ల మధ్య మ్యాచ్లో పంజాబ్ జట్టు ఓటమి పాలవడంతో ప్లే ఆఫ్ రేస్ అనేది ఇంకా మళ్ళీ పూర్తిగా మొదటికొచ్చేసింది. ఢిల్లీ జట్టు పోతూ పోతూ తమ చివరి మ్యాచ్ను విజయంతో సాధించింది. కానీ పంజాబ్ జట్టు మొదటి స్థానానికి వెళ్ళాలి, ఖచ్చితంగా ఫస్ట్ టాప్ టూ పొజిషన్స్లోనే ఉండాలి అనే విషయంపై నీళ్లు జల్లిందనే చెప్పుకోవాలి. కారణం ఏంటి, అసలు ఇప్పుడు ఎవరు ఫస్ట్ పొజిషన్కి వెళ్తారు, ఏ జట్టుకి ఏ మ్యాచ్లు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్స్ పట్టిక కనుక చూసినట్టయితే గుజరాత్ జట్టు పద్దెనిమిది పాయింట్లతో ఫస్ట్ పాయింట్లో ఫస్ట్ పొజిషన్లో ఉంది. పంజాబ్ జట్టు ఈరోజు మ్యాచ్ ఓడిపోయినప్పటికీ కూడా సెకండ్ స్థానంలోనే ఉంది. కాకపోతే పంజాబ్ జట్టుకి అలాగే బెంగళూరు, ముంబై జట్టుకి ఇంకా అంటే ఈ నాలుగు జట్లకి కూడా ఇంకా ఒక్కొక్క మ్యాచ్ మిగిలి ఉన్నాయి. రేపు కనుక చూసుకున్నట్టయితే ఈ ప్లే ఆఫ్ టీమ్స్లో ఒక గుజరాత్కి తప్ప మిగిలిన మూడు మ్యా మూడు జట్లకి కూడా రేపు మ్యాచ్ లేదు. గుజరాత్ జట్టు కనుక రేపు ఓటమి పాలైతే పంజాబ్ జట్టుకు అది కలిసి వచ్చే విషయం ఏమవుతుంది అంటే పంజాబ్ జట్టు మేబీ ఫస్ట్ పొజిషన్లోకి వెళ్ళకపోయినప్పటికీ కూడా రన్ రేట్ దారుణంగా పడిపోతే మాత్రం ఫస్ట్ పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే గుజరాత్ జట్టు ఒక పరుగు తేడాతో ఓడిపోయిందో లేకపోతే రెండు పరుగుల తేడాతో ఓడిపోతేనే పంజాబ్ జట్టు రెండో స్థానంలో, గుజరాత్ జట్టు మొదటి స్థానంలో ఉంటుంది. అలా కాకుండా గుజరాత్ జట్టు గెలిస్తే యథావిధిగా ఫస్ట్ పొజిషన్లోనే కంటిన్యూ అవుతుంది. ఇక తర్వాత మిగతా మూడు జట్లు మ్యాచ్లు గెలిచినా ఓడినా కూడా గుజరాత్ జట్టును టచ్ చేయలేవు. ఫస్ట్ పొజిషన్ గుజరాత్దే. ఎందుకంటే తన ఫస్ట్ పొజిషన్ని నిలబెట్టుకోవడానికి కోసమే రేపు గుజరాత్ జట్టు గెలవాలి. ఇక సోమవారం నాటి మ్యాచ్లోకి వచ్చినట్టయితే పంజాబ్ అలాగే ముంబై జట్లు తలపడుతున్నాయి. ఇప్పటికి ప్రస్తుతం ముంబై జట్టు నాలుగో పొజిషన్లో, పంజాబ్ జట్టు రెండో పొజిషన్లో ఉంది. ఇప్పుడు ఈ మ్యాచ్లో పంజాబ్ జట్టు ఓడిపోతే మాత్రం మూడు నాలుగు స్థానాల్లో ఏదో దానికి పడిపోతుంది. ఇంకప్పుడు ఎలిమినేటర్ మ్యాచ్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ముంబై జట్టు గెలిచినా కూడా భారీ తేడాతో గెలిస్తే తప్ప టాప్ టూ పొజిషన్కి వెళ్ళదు. మరోవైపు బెంగళూరు జట్టు కూడా తమ ఆఖరి లీగ్ మ్యాచ్ని లక్నో జట్టుతో ఆడుతున్నాయి ఆడుతుంది. సో అలా ఆడినప్పుడు ఒకవేళ కనుక బెంగళూరు జట్టు లక్నో జట్టుపై గెలిచిందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మూడో పొజిషన్లో ఉన్న బెంగళూరు జట్టు రెండో పొజిషన్కి రావడం చాలా అవసరం. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రాబోయే మూడు మ్యాచ్లు ప్లే ఆఫ్ కన్నా చాలా కీలకమని చెప్పాలి. రేపు గుజరాత్ జట్టు, ఎల్లుండి పంజాబ్ ముంబై, అలాగే మంగళవారం నాడు బెంగళూరు జట్టు, ఇలాగా మూడు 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 రోజులు నాలుగు జట్లు ఆడటంతో ఏది కూడా అంటే ఇప్పుడున్న పొజిషన్ ఏది కూడా కన్ఫర్మ్ కాదు. ఒకవేళ కనుక వర్షం పడి ఏదైనా మ్యాచ్ రద్దయితే అప్పుడు మేబీ సమీకరణాలు సేమ్ ఉండొచ్చేమో, కానీ మ్యాచ్లు మాత్రం యథాతథంగా జరిగితే గుజరాత్ జట్టు రేపు గెలిస్తేనే ఫస్ట్ పొజిషన్లో నిలబడుతుంది, పంజాబ్ జట్టు ముంబైపై గెలిస్తేనే సెకండ్ స్థానంలో నిలబడుతుంది, ముంబై జట్టు భారీ తేడాతో గెలిస్తే సెకండ్ పొజిషన్కి వస్తుంది. బెంగళూరు జట్టు ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే లక్నో జట్టు పైన. ఎందుకంటే ఎలిమినేటర్ ఫే మ్యాచ్ ఫేస్ చేయకూడదు అనుకుంటే లక్నోపై గెలిచి టాప్ టూ కానీ టాప్ వన్కి కానీ వెళ్ళాలి. మ్యాక్సిమం వన్కి వెళ్ళే అవకాశం ఉండదు ఒకవేళ గుజరాత్ జట్టు గెలిస్తే. సెకండ్కి వెళ్ళినా పర్వాలేదు.